ప్రజావాణి దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలి. పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ డి వేణు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో టీబీ అవగాహన ర్యాలీ. పెద్దపల్లి జిల్లాను టీబీ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ దోహదపడాలని DM and HO doctor Anna Prasanna Kumari విజ్ఞప్తి. పెద్దపల్లి పాత బజార్లోని జ్యువెలరీ షాప్ లో పట్టపగలే చోరీ. షాపు యజమాని కళ్ళు గప్పి 30 తులాల పట్టగొలుసులు దోచుకెళ్లిన ముగ్గురు మహిళలు. పెద్దపల్లి పెద్ద మసీదు నుండి అమర్నగర్ చౌరస్తా వరకు నత్తనడకన సాగుతున్న రోడ్డు అభివృద్ధి పనులు. షాపుల ముందు కందకాలతో వ్యాపారాలు పడిపోతున్నాయని వ్యాపారుల ఆవేదన. పెద్దపల్లి పట్టణంలోని వైష్ణవి మ్యాచింగ్ షాపును తనిఖీ చేసిన జిల్లా లీగల్ మెట్రాలజీ అధికారి విశ్వేశ్వర్. డిక్లరేషన్ వివరాలు లేని ప్యాకేజీలు సీజ్, కేసు నమోదు. అసెంబ్లీ ముట్టడి నేపథ్యంలో పెద్దపల్లిలో ఆశా వర్కర్ల ముందస్తు అరెస్ట్, పోలీస్ స్టేషన్ కు తరలింపు. బొమ్మకల్ కామధేను గో విజ్ఞాన కేంద్రం గోశాలకు పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు 25,016 రూపాయల విరాళం అందజేత. గో సంరక్షణ పోషణకు వినియోగించాలన్న గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్. పల్లవి స్కూల్లో క్రీడా విజయోత్సవం, ఆటపాటలతో అలరించిన విద్యార్థులు. వేసవికి ముందే నీటి ఎద్దడి, 2 రోజులకు ఒకసారి మిషన్ భగీరథ నీళ్లు, ఆవేదనతో అప్పన్నపేట ప్రజలు. శ్రీ సీతారామాంజనేయ చిరుతల రామాయణ భక్త మండలి ఆధ్వర్యంలో కాపులపల్లిలో చిరుతల రామాయణం పట్టాభిషేకం.